Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటో గ్రేవీ కర్రీ ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. నేను రౌండ్ వంకాయలు తీసుకున్నాను, ఇట్లాగా లేతవి అయితే త్వరగా మగ్గుతాయని. వీటిని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా ముక్కలుగా అవసరం లేదు, ఇలా బారుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని వాటర్లో సాల్ట్ వేసుకున్న వాటర్లో ఈ వంకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో పోపు వేసుకోవాలి. తాలింపులు పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయి, జీలకర్ర నేను కొంచెం దంచుకొని వేసుకుంటున్నాను, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. 4 పచ్చిమిర్చీలు, వీటిని అన్నిటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇవి కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఆనియన్స్ హాఫ్ మగ్గింతే సరిపోతుంది. ఇలా హాఫ్ మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటేనే ఇట్లా వైట్గా ఉంటాయి, లేకపోతే బ్లాక్గా అయిపోతాయండి. ఈ వంకాయలు అండ్ దీంట్లో టమాటోలు, సాల్ట్ ఇవి మూడు ఒక్కసారి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకే హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి ఒక 10 నిమిషాల పాటు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూసి ఒకసారి కలుపుకుంటూ దీన్ని అయితే మగ్గించుకోవాలి అడుగంటకుండా. ఇలా ఒక్కసారి కలుపుకొని మళ్ళీ దీనిపైన ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోండి. మనం లేత వంకాయలు తీసుకుంటే చూసారా ఇట్లా మగ్గి ఉంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి 1 స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే ఈ కారం కూడా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మరొక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా వంకాయ టమాటో గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు రిలేటివ్స్ త్వరగా ఈ రెసిపీని అయితే ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు. ఒక్కసారి ఈ విధంగా చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.